ఒక్కదానికి అలిపిరి వస్తుంది అని అన్నావు, దండగా అని పిలిపించుకున్నావు. సో మరి ఇప్పుడేం పాడుతున్నారు మరి?
వనిపర్తి పోతావంట ఏమి తెస్తారో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న. వనపర్తి పోతావంట ఏమి తెస్తారో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న.
ఆమె వేరే
వనపర్తి వన్నె సీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ. కరుణులు పోతావంట ఏమి తెస్తారో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న. కరుణులు కటిక డబ్బా నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ. గద్వాల పోతావంట ఏమి తెస్తారో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న. గద్వాల గజల్డాగు నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ. కొత్త కోట కొత్త వంట ఏమి తెస్తారో ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న. కొత్త కోట కొత్త సీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ. పాలేము పోతావంట ఏమి తెస్తారు ఎద్దులోడ జంగన్న, జమదారి జంగన్న, మేనమామ జంగన్న. పాలేము పట్టు సీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ, నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ.
పిల్ల కనకమ్మ.
ఇది ఇట్లా వాడరు కదా, మేము అట్లా వాడం మేడం. వనపర్తి సందవయ్యి ఏమి తెస్తాడే నల్లనయ్య నా దోరన భాష, ఏమి తెస్తాడే నల్లనయ్య నా దోరన భాష.
అక్కడ
వనపర్తి సందవయ్యి వన సీరనే కన్నె పిల్ల కనకమ్మ, కలిసి సగిలాస మిగీస నీకు తెస్తానే జమ్మెదారి లచ్చమ్మ. అంటే ఇట్లా అక్క ఇట్లా పెట్టింది, నాకు వస్తలేదు అంతే.
మీ పేరేం పేరమ్మా?
మా పేరు అంజమ్మ.
అంజమ్మ. మీరిద్దరు ఒక్కనే ఉంటారా?
అక్క అని ఉంటాం కానీ అక్క కొంచెం మార్చింది. నేను చేయలేకపోను కదా.
ఓ అంటే ఎవ్వరికి అనుగుణంగా ఈ పాట చాలా దిక్కులో చాలా తిరిగా పాడతారు. వంకతి ఉమ్మా చెట్టు కింద వంట చేయమ్మో పూసలోల రాజమ్మ,
పూసల
వస్తుంది.
వంట చేయమ్మో పూసలోల రాజమ్మ, వంట మీద మన్నవాడ, వంట మీద మన్నవాడ, వంట మీద మన్నవాడ, వంట మీద మన్నవాడ, మంట మండదురో మదనోడ రాజయ్య, నదురో మదనోడ రాజయ్య.
వంట మీద మనమయ్య, వంట మీద మనవాడ, వంట మీద మనవాడ, వంట మీద మనవాడ, మంట మండదరో మేదరోడ నరన్న, మంట మండదరో మేదరోడ నరయ్య.
ఈ పాట అనేది ప్రాంతం ఎవరికి తగ్గట్టు అనుకుంటారు.
ఎన్నో దిక్కులు అవుతాయి కానీ
రాగం అదే, పదాలు మారుతాయి.
పాదాలు బాగున్నాయి.
అట్లా మీది కూడా గమ్మత్తుకుంది పాట. ఇంకా గిలాస ఏదో మీది ఇంకా వెరైటీ ఉంది.
అది ఇది అక్క వాడితే ఇవి ఇల్లు వాడినాయి కానీ చిన్నప్పుడు వాడినాయి.
చిన్నప్పుడు మన రామసాయి గారి పాటలు బాగుంటాయి. మీ మొత్తం మహబూబ్నగర్
చిన్నప్పుడు నాలుగు ఇట్లా మైనికి పోతాయి కదమ్మా, అప్పుడు అనే పాటలు ఇవి. అయితే ఇట్లున్నది బాగున్నదని అక్క ఈ నాగమ్మని మార్చింది.
మార్సారమ్మ పాటలు కూడా కట్టుకొస్తుందా మీకు?
మార్చచ్చు నురుగులు.
నురుగులు మార్సావు,
మార్చింది, బస్సులోనే మార్చింది ఇప్పుడు ఇది.
మళ్ళా ఇంకేం వస్తాయి పాటలు?
గూటిలో నా సిలుక లేదన్నా పాయన్నలాల గుడు సిన్న ఓయినాదన్నా.
గూటిలో నా సిలక లేదన్నా ఓ అన్నలారా, గూటిలున్న పోయినాదన్నా.
గూటిలో నా సిలుక లేదన్నా పాయన్నలాల గుడు సిన్న పోయినాదన్నా.
గుటిలో నా సిలుక లేదన్నా ఓ అన్నలారా, గూడు సిన్న పోయినాదన్నా.
గుట్ట మీన బండి దొరలి గూడు రెండు విధములాయను.
గుట్ట మీద బండి దొరలి గూడు రెండు విధములాయను.
గుట్ట మీన బండి దొరలి గూడు రెండు విధములాయను.
గుట్ట మీద బండి దొరలి గూడు రెండు విధములాయను.
గూటిలున్న రామ చిలుక గురుని పాదము చెందెనన్నా. గూటిలో నా సిలుక లేదన్నా ఓయన్నలాల
గూడు చిన్న పోయినాదన్నా.
ఏయరమ్మ నిచ్చనాలు ఎక్కరమ్మ పర్వతముల.
ఏయరమ్మ నిచ్చెనాలు ఎక్కరమ్మ పర్వతాలు.
ఏయరమ్మ నిచ్చనాలు ఎక్కరమ్మ పర్వతముల.
ఏయరమ్మ నిచ్చెనాలు ఎక్కరమ్మ పర్వతములు.
పర్వతముల రామ చిలుక పర్వ పాదము చెందెనన్నా. గూటిలో నా సిలుక లేదన్నా
ఓయన్నలారా గూడు సిన్న పోయినాదన్నా.
బంగారి పల్లెడమిలా నా పాలు నేతులు కూడా పోసి.
బంగారు పల్లెడలోన పాలు రేతులు కూడా పోసి.
బంగారి పల్లెడమిలా నా పాలు నేతులు కూడా పోసి.
బంగారి పల్లెడములోన పాలు నేతులు కూడా పోసి.
మాణిక్యము చేతికిచ్చి మరణమాయను రామజిలుక.
గూడులోన సిలుక లేదన్నా ఓయన్నలారా గూడు సిన్న పోయినాదన్నా.
ఓయన్నలాల గుడు చిన్న పోయినాదన్నా.
బాగుంది పాట.
చాలా బాగుంది, మంచి.
ఇవి ఫస్ట్ ఊర్లోకి వచ్చినప్పుడు వాడింది మేడం. ఆయన పిలుస్తాను పిలవలే అక్కకు, చాలా సార్లు ట్రై చేస్తుంది.
మస్తుంది ఈ పాట, చాలా పాడటం కూడా బాగా పాడుతుంది. ఆల్రెడీ యూట్యూబ్ లో వచ్చింది అనుకుంటా.
ఆమె వాయిస్ కూడా బాగుంది. ఈ పాడింది ఇట్లా ఊర్లోకి వచ్చి తమ్ముళ్ళాక ఇద్దరు వచ్చారు, పాడించుకున్నారు.
చాలా బాగుంది.
ఆ పాట ఇది శనగ చేనుల నిలాడి చేతులు ఏవైనా పాట నేను పాడింది ఫస్ట్. అది ఇది తర్వాత మళ్ళా ఇది పైరాల సాకినాడు రామతుమ్మియలో సిరిసి అది.
రామదుమ్మి అదే
ఒక్కసారి పాడరా పాట? పాడండి ఆ పాట.
పాలు పోసి సాకినాము రామదుమ్మియలో, పైరాల పెంచినాము రామదుమ్మియలో, పైరాలు ఆయనమ్మ రామదుమ్మియలో, కందూరు చేరనమ్మ రామదుమ్మియలో, కందూరు రామస్వామి రామదుమ్మియలో, మేడగలు మాకు మలుపు రామదుమ్మియలో, నీవిగావు నావిగావు రామదుమ్మియలో, మన్నెవారి వన్నె డాగలు రామదుమ్మియలో. ఈ పాట రెండు అమ్మిండు ఫస్ట్.
అంటే ఈ పాట చాలా దిక్కుట్లా ఉంది.
ఎప్పుడు అప్పుడు కనకావా వచ్చిన కొత్తలా ఈ పాటలు అప్పుడు అప్పుడు
టుంగుటేయాలి. నీ ఆవు నై ఆవు టుంగుటియాలో మన్నెవారి మండడేగల టుంగుటియాలో.
ఆయన అది మార్చింది, అది మార్చింది, అది మార్చింది, అది బాగా.
మేడం మీ వాయిస్ చాలా
Thank you.
బాగుంది. నాది ఎట్లా ఉంది బరదాని లాగా,
మీది మంచిగానే ఉంది.
అంటే నాకు చదివేస్తాను.
పోత పోతా పడలా గువ్వా, పోత పోతా పడలా గువ్వా, పొన్నమాను మీనావోలే, పోత పోతా పడలా గువ్వా, దాదినమ్మా నేను దాదినమ్మా, దాదినమ్మా నేను దాదినమ్మా, దారిలోనా నేను చిన్నదన్నే, దాదినమ్మా నేను దాదినమ్మా, పోక చెట్టు పడలే గాని, పోక చెట్టు పడలే గాని, పోదమన్నా పొద్దే పోక చెట్టు పడులే గాని, దాదినమ్మా నేను దాదినమ్మా, దాదినమ్మా నేను దాదినమ్మా, దారిలానా నేను చిన్నదన్నే, దాదినమ్మా నేను దాదినమ్మా, నిమ్మ చెట్టు నిలివే గాని, నిమ్మ చెట్టు నిలివే గాని, ఉందవన్నా నీడా లేదు, నిమ్మ చెట్టు నిలివే గాని, దాదినమ్మా నేను దాదినమ్మా, దాదినమ్మా నేను దాదినమ్మా, దారిలోనా నేను చిన్నదన్నే, దాదినమ్మా నేను దాదినమ్మా, పోత పోతా పడలా గువ్వా, పోత పోతా పడలా గువ్వా, పొన్నమాను వినావోలే పోత పోతా పొడలాగువా.
బాగుంది. కథలు ఏమైనా చెప్పిరా? వాళ్ళు కథలు చెప్తారు కాక రాగం ఎట్లా తీస్తారు చూసిరా, గట్లా తీస్తున్నారు.
కాదు మేడం, అక్కడ బాగున్నారు సార్ మొత్తం రాగాలే.
ఆ
చేనులా ఇంకా ఇట్లనే పాడేది.
ఆ ఆ ఏమో ఏమైనా కథలు గిట్ట చెప్పిరా ఏంది? మంచిగా రాగం మాత్రం బాగా తీస్తున్నారు. తీగ రాగం అంటారు కదా, సో తీగ రాగాలు తీస్తుంటే అడుగుతున్నా. అమ్మా ఈ పాటలు ఎక్కువ మరి మీరు ఎవరి కాంచి తీసుకున్నారు? ఎవరి కాడ ఎక్కువ నేర్చుకునేది?